హాయ్ అండి అందరికీ, welcome back to my channel umasreenu's world. ఇది ఫ్యామిలీ టూర్లో లాస్ట్ డే అండి, ఫోర్త్ డే. మేము ఇంకా అరుణాచలంలో నైట్ టూ టూ అయింది దర్శనం అంతా అయిపోయే వరకు. వచ్చేసి ఇంకా పడుకొని ఫ్రెష్ అప్ అయిపోయాము మార్నింగ్, ఎర్లీ మార్నింగే. మా మేము త్రీ ఫ్యామిలీస్ ఆటోలో వెళ్ళామన్నాం కదా, మాకు ఒకటే నైట్ దర్శనం అయిందండి. మిగతా వాళ్ళు నైట్ అంతా గిరి ప్రదక్షిణ చేసేసుకొని ఎర్లీ మార్నింగ్ దర్శనానికి వెళ్ళారనమాట, ఫైవ్ ఓ క్లాక్. వాళ్ళకు కూడా దర్శనం అయిపోయింది. ఇంకా కంచికి బయలుదేరిపోయామన్నమాట. వచ్చేసి ఇంకా కంచికి బయలుదేరి వచ్చేసాము. కంచిలో వచ్చేసి అరౌండ్ లెవెన్కి అంతా కంచికి వచ్చేసామన్నమాట అరుణాచలం నుంచి. ఇంక మధ్యలో బ్రేక్ఫాస్ట్ అవేం తినలేదు, మేము తీసుకుపోయిన స్నాక్సే బస్లోనే ఫినిష్ చేసుకున్నాం అనమాట. మళ్ళీ బ్రేక్ఫాస్ట్ కోసం ఆగితే లేట్ అయిపోతుంది అని చెప్పేసి. దర్శనం అయితే అమ్మవారి దర్శనం చాలా బాగా అయిందనమాట మాకైతే. ఇంకా మేము అక్కడ కొబ్బరికాయలు కొట్టి ఇంకా దీపాలు పెట్టేవాళ్ళు దీపాలు పెట్టారు. మేమైతే కొబ్బరికాయలు మాత్రమే కొట్టాము, దీపాలు ఏం పెట్టలేదు. ఇంకా అక్కడ ప్రసాదం పెడుతున్నారు అంటే ప్రసాదం తీసుకోవడానికి వెళ్ళానన్నమాట నేను. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చిందనమాట. మేము కొంచెం నైవేద్య ప్రసాదంని కొంచెం కళ్ళలోకి కద్దుకొని తినేసి మిగిలిందంటే పిల్లలకి పెట్టేసామన్నమాట. నిజంగా చాలా బాగుంది టేస్ట్ అయితే, ఇంకా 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 చెప్పడానికి రాదనమాట, అంత బాగుంది. ఇంకా ప్రసాదం తిన్న తర్వాత కొన్ని ఫొటోస్ తీసుకున్నాం అక్కడ. అంటే వచ్చినామన్న గుర్తుంటుంది కదా, అట్లా ఫొటోస్ కూడా తీసేసుకున్నాం అనమాట. ఫొటోస్ తీసుకున్న తర్వాత యాక్చువల్గా మాకు కంచిలో లోకల్ టెంపుల్స్ కూడా చూద్దాము అన్న ప్లానింగ్ ఉండింది. ఇంకా అదే మనకు కంచి వెళ్ళామంటే బల్లి, వెండి బల్లి, బంగారు బల్లి ఉంటుంది కదా, ఆ టెంపుల్కి, అలాగే శివ కంచి, విష్ణు కంచి, అక్కడ నియర్ బై ఏమేమి ఉన్నాయో అవి చూసుకుందాము టైం ఉంటే అని చెప్పేసి అనుకున్నామంట. కాకపోతే మనకు చాలా వరకు కంచిలో ట్వెల్వ్ థర్టీకే క్లోజ్ అవుతాయి అని చెప్పేశారు టెంపుల్స్. ఇంకా మాకు వీలు కాలేదన్నమాట వేరే ఎక్కడికి పోవడానికి. ఓన్లీ అమ్మవారి దర్శనం ఒక్కటే అయిపోయింది. అలా అయిపోయిన తర్వాత ఇంకా బయటకు వచ్చేసామన్నమాట ఫొటోస్ తీసుకొని. ఇక్కడ స్ట్రీట్ షాపింగ్ కూడా చాలా బాగుందండి. రేట్స్ అయితే నిజంగా మనకు హైదరాబాద్లో కంటే తక్కువే అనిపించినాయి అన్నమాట. ఇంకా అక్కడికి పోయినాక పిల్లల్ని ఆపలేం కదా, మా పాప అయితే ఏమో కొనిపించుకునింది వాళ్ళ డాడీతో. నేనైతే లిటరల్గా ఏం తీసుకోలేదు. కాకపోతే నాకు ఒక మా ఫ్రెండ్ షాపింగ్ చేసింది అనమాట, స్ట్రీట్ షాపింగ్, అది ఇక్కడ షాపింగ్. బ్యాంగిల్స్ సెట్స్ చాలా ఎక్కువ కొనుక్కునింది ఆమె. నేను ఏంది ఇంత ఇన్ని గానం కొనుక్కుంటున్నావు, తక్కువ ఉన్నాయంటే చాలా తక్కువ ఉన్నాయి రేట్స్, మోడల్స్ కూడా చాలా బాగున్నాయి, వెళ్ళి చూడు, ఫార్టీ రూపీసే సెట్ అంటే నేను వెళ్ళి చూసాను అనమాట. ఒక్క సెట్టే తీసుకున్నాను నేను. ఒక ఒక జస్ట్ వచ్చినాం కదా టెంపుల్కి గాజులు తీసుకోవాలని తినే ఇన్ని తీసుకున్నదనమాట. బ్యాంగిల్స్, పిల్లలకి దండలు, అవి చాలా రేట్స్ కూడా నిజంగా చాలా తక్కువ ఉన్నాయన్నమాట. ఈ సెట్ ఫార్టీ రూపీసే అనమాట మొత్తం, అది హోల్ సెట్.
చాలా బాగున్నాయి నిజంగా. అంటే మనకు ఇక్కడ సిటీలో అయితే ఏం తక్కువ హండ్రెడ్ రూపీస్కి తక్కువ అయితే అస్సలకి రాదు. తను అదే అంటుందన్నమాట, మనకు హండ్రెడ్ వన్ ఫిఫ్టీ లేనిదే ఈ సెట్స్ రావట్లేదు అక్కడ సిటీలో, ఇక్కడ చాలా తక్కువ ఉన్నాయి రేట్స్, చూడు తీసుకోపో అంటే నేను ఇంకా వచ్చి నాకు ఒకటే కలర్ దొరికిందనమాట శారీ మీదకి, ఇంకా అదొకటే తీసుకున్నాను. ఇక్కడైతే స్వీట్స్, టాయ్స్ చాలా బాగా ఉన్నాయన్నమాట. స్ట్రీట్ షాపింగ్ చేసే వాళ్ళైతే చేసుకోవచ్చు. రేట్స్ కూడా అయితే చాలా రీజనబుల్ అనిపించింది. ఇంకా తీసుకుని మేము ఇట్లా ముందుకు వచ్చినాము. ముందుకు వస్తా ఉంటే అందరూ ఉండి వెనకాల భోజనాలు పెడుతున్నారు కదా, భోజనానికి వెళ్దాం పదండి అని చెప్పేసి మళ్ళీ భోజనానికి వచ్చామన్నమాట. అక్కడ అన్నదాన సత్రం దగ్గర అన్నదాన సత్రం దగ్గర ఇవి గుర్రపు జట్కాలు ఉంటాయి కదా, అవి ఎక్కాలి అంటే కొంతమంది ఎక్కారు. మేమైతే ఇక్కడ భోంచేసేసుకొని మళ్ళీ టైం ఉంది కదా కొంచెం సేపు ఇంక కంచికి వచ్చినామంటే షాపింగ్ చేద్దాము అని అన్నారనమాట. షాపింగ్కి వచ్చాము. లిటరల్గా పట్టు చీరల మీద ఐడియా ఉన్న వాళ్ళకైతే చాలా బాగుంటుందండి కంచిలో షాపింగు. నాకైతే పట్టు పట్టు శారీస్ అనే కాదు, నాకు షాపింగ్ మీద పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు, తెలియదు కూడా నాకు. నేను మ్యాక్సిమం శారీస్ అన్నీ మా అమ్మ తీసుకుంటుంది. ఇంకా వేరే డ్రెస్సెస్ కానీ ఏమైనా కావాలంటే నేను ఎవరినైనా తోడు తీసుకెళ్ళిపోతాను. నాకు నేను సెలెక్ట్ చేసుకోవడం కొంచెం తక్కువే అనమాట, రేర్గా. నాకు క్లాత్ వైజ్ కానీ ఎలాంటివి మోడల్స్ అవన్నీ కొంచెం పెద్దగా ఐడియా లేదు. కానీ క్లాత్ గురించి తెలిసి పట్టు శారీస్ మీద ఐడియా ఉన్న వాళ్ళకైతే షాపింగ్ బాగా చేసుకోవచ్చు. నాకైతే రేట్స్ కూడా బాగా రీజనబుల్గానే అనిపించింది. ఫస్ట్ ఇక్కడ టెంపుల్ పక్కన ఉన్న షాప్కి వచ్చామన్నమాట మేము. చూ చూద్దాము హోల్సేల్ షాపు అని చెప్పేసి. అక్కడ పెద్దగా నచ్చలేదు. ఇంకా మళ్ళీ వేరే షాప్కి వచ్చామన్నమాట. ఇది వచ్చేసి ప్రకాష్ అనమాట, ప్రకాష్ షాప్ అంట. అక్కడికి వచ్చాము. అక్కడైతే నిజంగా స్టార్టింగ్ ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ అనుకుంటా, ఆ రేంజ్లో నుంచే స్టార్ట్. ఈ శారీస్ జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడే అనుకుంటానండి. గ్రీన్ అండ్ అదే light green and thick green combination ఉన్నాయి కదా, ఈ మోడల్ అయితే జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచే స్టార్టింగ్ అయినాయి. ఇవైతే సాఫ్ట్ సిల్క్ అంట. ఇవైతే జస్ట్ టూ హన్ టూ థౌజండే. నిజంగా మోడల్స్ అయితే చాలా బాగున్నాయి. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. సాఫ్ట్ సిల్క్ అంట ఇవి. చూపిస్తున్నారు ఆయన. నేనుండి కొంచెం ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తారా అంటే ఓపెన్ చేస్తున్నారనమాట. చాలామంది ఇవి తీసుకున్నారు. రేట్స్ తక్కువ, మోడల్స్ కూడా చాలా బాగున్నాయి, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా ఆడోళ్ళకి రే మామూలుగానే కొంచెం షాపింగ్ అంటే పిచ్చి ఉంటుంది. అలాంటిది ఇంకా పట్టు చీరలు, అందులోనూ రేట్స్ రీజనబుల్, ముందు ముందు ఫెస్టివల్స్ చాలా ఉన్నాయని చెప్పేసి ఇంకా అంటారు కదా మామూలుగా షాపింగ్లో చంద్రముఖిలా మారిపోతారు అన్నట్టు షాపింగ్ అయితే చాలా బాగా బాగా చేశారనమాట. మా వారు అంటున్నారు నువ్వు తీసుకోవా ఏంటి అంటే నేను చూస్తున్నాను, నచ్చితే తీసుకు, నేను కాన్ఫిడెంట్గా లేననమాట, చేద్దామా లేదా అన్నట్టు ఉన్నాను. ఇంకా మా వారుండి ఏంటి తీసుకోవా నువ్వు అంటే నాకు నచ్చితే తీసుకుంటాను లేకపోతే లేదులే అని అంటున్నాను అన్నాను అనమాట. ఇంకా చూస్తూ ఉన్నాను, నచ్చిన వాళ్ళు నచ్చినట్టు తీసుకుంటా ఉన్నారనమాట. మేము చూ నేనైతే ఇంకా ఊరికే ఊరికే ఉన్నాను. ఇంకా లాస్ట్లో ఉండేసి ఒకటి ఫస్ట్లో చూపించారు చూడండి, బ్రౌన్ కొంచెము మనకు ఇటుక ఇటుక కలర్ ఉంటుంది, బ్రిక్ కలరు, ఆ కలర్ బాగుంది నా దగ్గర లేదు అనిపించింది అనమాట. ఇంకా ఈ అన్న వాళ్ళు వచ్చేసి మీరు ఇక్కడే షాపింగ్ చేసుకుంటా ఉంటే మనకి తిరుపతిలో ట్రైన్ మిస్ అయిపోతుంది చూడండి తొందరగా చేసుకోండి అని అంటున్నారు అనమాట. అంటే ఇంకా సరేలే చూద్దామని చెప్పేసి ఇంకా తొందర తొందరగా చూస్తున్నాము. నాకైతే లాస్ట్లో ఇంకా వెళ్ళిపోతున్నాము అన్న టైంలో ఒక టూ పీస్ టూ నచ్చాయి అన్నమాట. ఒకటి నాకు నచ్చింది పర్సనల్గా బ్రిక్ కలర్ది, ఇంకొకటి వచ్చేసి మా పాప వాళ్ళకి వీలైతే లంగాలు కుట్టిద్దాము, ఇద్దరికి ఉన్నారు కదా, లంగాలు కుట్టించి పైన మళ్ళీ వేరే క్లాత్ తీసుకొని బ్లౌజెస్ స్టిచ్ చేపిద్దాము అని చెప్పేసి అనుకున్నాను అనమాట. ఇంకా పిల్లల్ని రష్ అయితే నిజంగా ఇది ఫేమస్ అంటండి ఈ షాప్ వచ్చేసి ప్రకాష్ అనమాట. బాగా తీసుకుంటున్నారు. ఇంకా మేము అవ్వట్లేదని చెప్పేసి మా ఆయన ఇంకా ఈ అన్న వచ్చేసి తీసుకోండి అని చెప్పేసి కొన్ని శారీస్ వేసి వీటిలో సెలెక్ట్ చేసుకోండి అని చెప్తున్నారు. జస్ట్ కామెడీ చేస్తున్నారు అనమాట. ఇంకా పక్కకు పెట్టేసి మళ్ళీ ఇంకా ఎవరికి కావాల్సింది వాళ్ళు సెలెక్ట్ చేస్తున్నారు. అంటే మేము కొన్ని శారీస్ అడిగాము అక్కడ, వాళ్ళు తీసుకురావడానికి వెళ్ళారు. అన్నుండి ఎవరు లేరేమో చూపించడానికి అని చెప్పేసి అన్న వచ్చి తీసిస్తున్నారు అనమాట. ఇవి కావాలా మీకు, ఇవి కావాలా అని. ఇంకా వాళ్ళు వాళ్ళ మిసెస్ ఉండి నువ్వు పక్కకి వెళ్ళు, నువ్వు పక్కకి వెళ్ళు, వాళ్ళు వచ్చి తీసిస్తారులే, నువ్వు మేము అడిగిన మేము అడిగినవి తప్ప మిగతా అన్నీ తీసిస్తున్నావు అని చెప్తే అన్న పాపం వెళ్ళిపోయారు పక్కకి. ఇంక పిల్లలు పిల్లలైతే పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. వీళ్ళందరినీ జెంట్స్కి అప్పచెప్పాము, ఇంక వాళ్ళు చూసుకుంటున్నారు వీళ్ళని. ఇంక ఇదంతా అయిపోయిందండి, షాపింగ్ అయితే అయిపోయింది. ఇంకా బయలుదేరిపోతున్నాం అనమాట. షాపింగ్లో మేము ఏమేమి తీసుకున్నామని చెప్పేసి మళ్ళీ నేను వేరే దాంట్లో షేర్ చేస్తాను వేరే వ్లాగ్లో. ఇంకా బయలుదేరిపోయామన్నమాట ట్రైన్లో, వచ్చేసాం సికింద్రాబాద్కి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇంక ఇవి దిగిపోతున్నామని చెప్పేసి అందరూ ట్రైన్లో పిక్స్ తీసుకున్నాము. ఇంకా మాకు ఆ హడావిడిలో నాకు వీడియోస్ తీసుకోవడానికి వీలు కాలేదు. బయటకు వచ్చినాక మేమంతా మళ్ళీ ట్రావెలింగ్ చేసేది అదంతా. పిక్స్ అయితే తీసుకున్నాము, memorable moments ఉంటాయి కదా అని చెప్పేసి ఇంక తీసుకొని అయితే బయలుదేరిపోయామన్నమాట ఎక్కడోళ్ళకి అక్కడికి. మాకైతే చాలా మంచి memorable moments అనమాట. ఈ ట్రిప్ అయితే బాగా నచ్చింది. ఈ వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయలేకపోతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.